చూడు బాలా, మనందరం ఒకే కుటుంబంలో బతుకుతున్నాం. మనలో మనకెందుకు గొడవ?
అన్నం పెట్టమన్నాడు, ఇంకా టైం అవ్వలేదన్నాను, అందుకోసం ఫోన్ నన్ను.
దిగులు పడక బాలా, ఆడు కొరివితో తలగోక్కుంటున్నాడు. ఈ విషయం మటుకు జైలర్ గారికి తెలిసిందో.
Everybody listen, listen, listen. Make way for the king.
ఏంటి జైల్లో వైలెన్సా?
Yes sir.
Silence maintain చేయడానికి నేనేం ఆర్డినరీ జైలర్ జంబులింగాన్ని కాదు, టెర్రర్ తాతారావుని. ఈవేళ మాయాగాడిని కుళ్ళపొడి చేస్తాను.
Make way for the king.
ఏంటి సెల్యూట్ కొట్టు? నేను వీళ్ళని కొట్టమానాను.
ఉదయాన్నే కొట్టాను కదా సార్.
నేను కూడా నిన్న రాత్రి కొట్టాను, ఇప్పుడు కొట్టరా?
Yes sir.
ఇలా చూడు, ఆ బాలగాన్ని కాస్త తగ్గమను, లేదా వాణ్ణి ఇక్కడే కొట్టి సమాధి చేస్తా.
సరేలే, ఎక్కడ టెన్షన్ అవ్వాలో అక్కడ అవ్వకుండా వదిలేస్తారు. ఇప్పుడు టెన్షన్ అయ్యి ఏం ప్రయోజనం? ఇలా చూడండి, ఆ బాలాగాడి మీద నేను సివియర్ యాక్షన్ తీసుకుంటాను.
రేయ్, ఒక జైలర్తో ఏదో టైలర్తో మాట్లాడినట్టు మాట్లాడి వెళ్ళిపోతున్నాడు వీడు. అవును, ఎప్పుడు వచ్చాడు వీడు?
నిన్నే వచ్చాడు సార్.
నిన్న వచ్చిన కుయ్యాగాడు బాలానే కొట్టాడు. నెక్స్ట్ వీణ్ణి ఒప్పుకుంటాను, వీణ్ణి గంజి పెట్టి ఉతికారేయడానికి ఒక పవర్ఫుల్ ఆఫీసర్ వచ్చి తీరుతాడు.
మిమ్మల్నే కొడతాడు సార్. ఏమీ చేయలేరు సార్.
వాయుపుత్ర.
ఎవడ్రా వాడు?
వాయుపుత్ర.
ఏయ్, కాకి చొక్కా వేసుకుని దండించడానికి వచ్చాడ్రా. తమ్ముడు, కాకి చొక్కా వేసుకోగానే సరికాదు, గుండెల్లో కలేజా ఉండాలి, లేదా బాక్స్ బద్దలవుద్ది. మన మినిస్టర్ ఎవరో తెలుసా?
గుండెల్లో కలేజా మాత్రమే కాదురా, కండల్లో బలం కూడా ఉంది.
రేయ్, తోటి ఖైదీలతో మర్యాదగా నడుచుకోలేదో నిన్ను ముక్కలు చేసి పులుసులో కలిపేస్తా. నీకు ఇంకో విషయం తెలుసా? నేను ఆఫీసర్ని కాదు, ఖైదీని. నంబర్ రెండు మూడు ఎనిమిది. ప్రేమతో వాయుపుత్ర.
ఏమయ్యా, నీకెంత ధైర్యం ఉంటే కక్కుసులో కుక్కీకి వేలాడదీసిన గంజి పెట్టి ఉతికారేసిన నా కాకి చొక్కాని నువ్వేసుకెళ్తావు.
పై అధికారి ఒక ఆయన వస్తారు, ఆయన నిన్ను ఉతికి ఆరేస్తారని చెప్పారు కదండి, అందుకే అలా చేశాను.
ఇలా చూడు, తప్పు చేసిన వాడికి శిక్ష విధించాల్సిందే. అందుకే ఈ జైల్లో నువ్వు తప్ప వేరే మగాడే లేడు.
Thanks.
కనుక నువ్వు ఉతుకు, చక్కగా ఉతుకు, బాగా ఉతుకు.
ఉతకమంటారండి?
కానీ ఉతకడానికి ముందు ముందుగా నాతో చెప్పు, అప్పుడే నేను ఇంకో డ్రెస్తో రెడీగా ఉండగలుగుతాను.
వస్తాను సార్.
ఏంటి వీడు టెర్రర్ తాతారావుని టెర్రరైజ్ చేసిపోతున్నాడు? ఇవేమన్నా జలక్రీడలా జలసాగా చేస్తున్నారు?
సార్, జైల్లో ఎంతమంది ఖైదీలున్నా మూర్తి మీద బాల మీద మీకు ప్రత్యేకమైన శ్రద్ధ.
ఏకలవ్య, మిగతా వాళ్ళకి సాయం చేయడం కోసమే చిన్న చిన్న తప్పులు చేసి జైలుకు వచ్చాడు మూర్తి. కానీ బాలాగాడు ఫైనాన్షియల్ కంపెనీలో పనిచేసేవాడు. కంపెనీ వాడు పబ్లిక్ని మోసం చేయడానికి ముందే వీడే కంపెనీని మోసం చేసి చేతివాటం చూపించి జైలుకు వచ్చాడు. వీళ్ళ మైత్రిని నేను అభినందిస్తున్నాను రా ఏకలవ్య. అచ్చే ఏకలవ్య, బాలా మీద దెబ్బ పడిందని తెలియగానే మూర్తికి లేచింది కోపం. అలాంటి స్నేహం వాళ్ళది.
ఓహో.
ఏంట్రా నీ చెడ్డీకి అన్ని కిటికీలు ఉన్నాయి, మగాళ్ళు నీళ్ళు వేసుకుంటున్నారుగా.
వండి సార్.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా?
బానే ఉన్నా నాయన.
సతీష్కి ఇప్పుడు ఎలా ఉంది?
డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయాలన్నారు. ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందట.
నేను రిలీజ్ అవ్వడానికి ఇంకా ఆరు నెలలు గడువుంది. శిక్షని తగ్గించమని నేను అపీల్ కూడా చేసుకున్నాను. ఈ పరిస్థితుల్లో నేను ఇంత పెద్ద అమౌంట్ని ఎలా ఏర్పాటు చేయగలనమ్మా?
కష్టమేరా, కానీ ఆపరేషన్ చేసి తీరాలి. లేకపోతే మీ తమ్ముడు.
అమ్మా, తమ్ముడికి ఏం కాదు, భయపడకు, దేవుడున్నాడు.
బాలా, డల్గా ఉన్నావే?
తమ్ముడికి ఆపరేషన్ ఐదు లక్షల రూపాయలు కావాలట. నేను బయటుంటే ఏదో విధంగా ఏర్పాటు చేసేవాణ్ణి. ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు.
దిగులు పడకు, అన్ని సమస్యలకి పరిష్కారం ఉంటుంది. రేపు స్వతంత్ర దినోత్సవం. ఖైదీలందరి పేర్లతో చీటీలు వేసి ఒక ఖైదీని రిలీజ్ చేస్తారు. నీకు ఛాన్స్ ఉంది.
సార్, ఆ చీట్లు రాసేటప్పుడు నా పేరు కూడా అందులో కలిపి రాసేయండి సార్.
ఏమిటి? అయ్యయ్యో, అడ్డమైన గాడిదల పేర్లు రాయడం కుదరదురా. ఒకటి శిక్షాకాలం పూర్తిగా వస్తూ ఉండాలి, రెండోది చక్కని నడత ఉండాలి.
నేను కూడా బాగా నడుస్తాను సార్.
ఏది నడుచుద్దాం.
అది నడక ఎధవా, ఎక్కడో కురుపులేసిన వాడు నడిచేట్టు నడుస్తున్నావు. రే లుడుకు, నిన్ను ఇప్పుడు రిలీజ్ చేసినా ఇంటికెళ్ళి చేరడానికి వారం రోజులు పడుతుంది. ముందు నీ వీలుకున్న బెండు తీద్దాం, తర్వాత రిలీజ్ గురించి ఆలోచిద్దాం.
అలాగే మూర్తి.
సార్.
చెప్పు మూర్తి.
ఆ చీటీల్లో బాలా పేరు కూడా చేరిస్తే బాగుంటుంది సార్.
దోస్తీయా? చూద్దాం, వాడి పేరు కూడా పరిశీలించి చూద్దాం.
అందరికీ నమస్కారం. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ సంవత్సరపు అదృష్టవంతులు ఎవరో చూద్దాం.
రేయ్ భయపడకరా, ఖచ్చితంగా నీ పేరు వస్తుంది.
మూర్తి ఆ అదృష్టవంతుడు.
నాకు బదులుగా బాలాన్ని విడుదల చేస్తే బాగుంటుంది సార్.
ఇలా చూడు, ఇక నుంచి ఇతనికి బదులుగా ఇతను యాక్ట్ చేస్తాడు అని చెప్పడానికి ఇదేమన్నా టీవీ సీరియలా? సీరియస్గా చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు వెళ్ళకపోతే నీకు బదులుగా ఇంకొకరిని మేము పంపించాం. ఎలాగూ పైకెక్కేశావు, అలాగే మంత్రి గారి గురించి నాలుగు మాటలు పొగుడుతూ మాట్లాడి దూరంగా వెళ్ళు.
లేడీస్ అండ్ జెంటిల్మెన్,
ఇక్కడ లేడీస్ ఎక్కడ ఉన్నారు?
సరే జెంటిల్మెన్, జైలు ఈయనకేం కొత్త కాదు. ఎన్నోసార్లు ఎన్నో నీచమైన పనులు చేసి ఈయన ఇక్కడికి వచ్చారు. ఈసారి పర్మనెంట్ గా ఇక్కడికి వచ్చేస్తారు. అంత గొప్ప పెద్ద మనిషి. ఆ మూలశంకతో మొదలై దురద, గజ్జి, తామర వంటి ఎన్నో చండాలమైన వ్యాధులతో పాటు చక్కెర వ్యాధి కూడా ఉన్నప్పటికీ దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన మంత్రి గారికి నా కన్నీటి అంజలి తెలియజేసుకుంటున్నాను. ఈయనకి పెద్దిల్లు, చిన్నిల్లు, బుల్లిల్లు అంటూ ఎన్నో ఇళ్ళు ఉన్నప్పటికీ ఈయన ఎక్కువ కాలం గడిపేది వైజాగ్, రాజమండ్రి, చంచల్గూడ జైళ్లలోనే. ఈయన త్వరగా మన జైలుకొచ్చి చిప్పకూడు తిని సెంట్రీలతో తన్నులు తింటూ బక్క చిక్కి ముక్తి పొందాలని ఆ ముక్కంటిని వేడుకుంటున్నాను. నేను ఈ వేదిక మీద ఇలాగే మాట్లాడాలని నన్ను రెచ్చగొట్టి నాకు అవకాశం కల్పించిన తాతారావు గారికి ఇక్కడ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గొప్ప కృతజ్ఞతలు. ఇంకో మాట మాట్లాడేవో నా సీటు
చివరిగా
నా శవయాత్రే.
సార్ నమస్కారం సార్.
రావయ్యా, ఇదే నేను నీకు ఇచ్చే గిఫ్ట్.
ఓ, ఇదేమిటి సార్, వాచ్లో ఉంది కానీ ముళ్ళు కనపట్టలేదు.
ఏదైనా తిరిగి చూస్తేనే కదా తెలిసేది.
ఓ ప్రియమైన వాయుపుత్రకి thank you sir.
పెట్టుకో. పట్టుకోమనలేదయ్యా, పెట్టుకోమన్నాను.
Sorry sir,
ఇలా చూడు మూర్తి, టైము చూపించే గడియారంలా దేవుడు నీకు మంచి టైం ఇచ్చాడయ్యా. నువ్వు నా పక్కనుంటే ఏనుగంత బలమే అనుకో. అయినా యాజ్ ఏ వెల్ విషర్ నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండాలి.
నేను ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించండి సార్, నా తాతలాంటి వారు. సరే సార్, నేను వెళ్ళొస్తాను, అందరికీ చెప్పెళ్తాను సార్.
వెళ్ళరా.
బయటికి వెళ్ళి చల్లగా ఉండు బాబు.
మీరు కూడా బాగుండాలి. వెళ్ళొస్తాను, వస్తాను రా.
మూర్తి, మమ్మల్ని మర్చిపోగా.
గుర్తుపెట్టుకోవాలా? పెట్టుకుంటే పోయే. అర్థమైందిలే, నువ్వు బయటికి రాలేకపోతున్నానని బాధే కదా. ఇలా చూడు, నీకోసం నేను ఏమైనా చేస్తాను రా. ఇక్కడి నుంచి నేను తినగా ఎక్కడికి వెళ్తానో తెలుసా? నీ తమ్ముడిని చూడటానికి. నువ్వు నీ తమ్ముడికి ఏం చేస్తావో అవన్నీ నేను చేస్తాను, నీ మీద ఒట్టు.
Thanks రా, నువ్వు చేసిన మేలు జన్మలు మర్చిపోలేనురా.
<laughs> దిగులు పడకరా.